పద్నాలుగేళ్ళు అప్పుడు వెళ్ళాడా?
ఆ,
ఎంత వయసు?
పద్నాలుగేళ్ళు.
అప్పుడు మేడం ఇప్పుడు తీసుకుంటే
థర్టీన్ ఇయర్స్లో పోయాను madam. Eighth Class eighth class చదువుకుంటే ఇంటికి వచ్చి డబ్బులు ఇవ్వమని చెప్పి అడిగి వెళ్ళిపోయాను.
Thirteen years. అయ్యింది అప్పటి నుంచి.
Twenty seven years.
Details. Tummu Srinivas. They can recognize Srinivas.
చెప్పు.
Srinivasu నా కొడుకు పద్నాలుగేళ్ళలో పోయిండు. పద్నాలుగేళ్ళలో పోయి ఇదివరకు పత్తలేడు. నాకు మీ తోలుకొచ్చి నాకు తలగొర్రాయి పెట్టేటందుకైతే నా కొడుకు రావాలి. ఇంతే నేను కోరుకునేది, ఏం కూడా లేదు.
నీ కొడుకు కూడా అడుగు, నువ్వు రానాయన
ఎక్కడున్నాడని అడగాల.
వింటాడు.
నా కొడుకు నువ్వు ఎక్కడున్నా కానీ రా నాన్న, నువ్వు నాకు పానం, నువ్వు రా.
కి సంబంధించిన తోమ్ శ్రీనివాస్ అనే ఈ యూజీ కాడర్కి సంబంధించిన అతని తల్లిని ఈరోజు మేము సందర్శించడం జరిగింది. ఈ కార్యక్రమము ఊరు ఈ పోరు కన్నా ఊరు మిన్న మన ఊరికి తిరిగి రండి అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ అమ్మని సందర్శించడం జరిగింది. ఈ తల్లి ఎంతో బాధతో ఉంది. పద్నాలుగేళ్ల కొడుకు వెళ్ళిపోయాడు, నలభై సంవత్సరాలు అయింది, ఇప్పటికి ఇంకా చూడలేదు. కల్ తలకొరు టాటా చెప్పుకుంటూ వెళ్ళిపోయాడు, ఎక్కడున్నాడో తెలియదు.
ఫోన్ ఇట్లా టాటా చెప్పుకుంటూ పోయి
తలకొరు పెట్టేదానికన్నా కొడుకు కావాలి నాకని తల్లి ఎంతో మనోవేదంతో ఉంది. ఈమె మనోభావాలను గుర్తించి ఆ శ్రీనివాస్ వచ్చి ప్రభుత్వానికి లొంగిపోయి పునరావాసం పొందాలని కోరుతున్నాను.
అల్లుడు చిన్న బిడ్డ
ఉన్నాడు ఇక్కడ ఇంటే ఉన్నాడు హరీష్. ఎలా?
ఒక ఆడబిడ్డగా ఫీల్ చేశారు. కొడుకు
కొడుకు కూడా పోయాడు.
రా.